గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం క్రైమ్ రేటు విశాఖలో తగ్గిందని సిపి రవిశంకర్ అన్నారు. విశాఖ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. విశాఖ నగరంలో white collar offence crime rate తగ్గుముఖం పట్టాయన్నారు. గడిచిన సంవత్సర కాలంలో సైబర్ క్రైమ్ పెరిగిందని, ఈ విషయంలో సైబర్ క్రైమ్ నివారణకు ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. అలాగే గంజాయి రవాణా, రోడ్డు ప్రమాదాలు నివారణకు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేస్తున్నామని సిపి తెలిపారు.
N B Ws non bailable warrant this year, I mean twenty twenty three, దాంట్లో మెయిన్ కారణాలు ఏమంటే సడన్ ప్రొవొకేషన్ ఒకటి, ఇల్లిసిట్ ఇంటిమేసీ అంటే అక్రమ సంబంధాలు ఒకటి, తర్వాత family disputes. These are the three main reasons why murders are happening. అంటే ట్వంటీ సెవెన్ మర్డర్స్ జరిగింది last this year, current year. So the reasons are that. Apart from that, love affair is also one of the reasons why the murders are taking place in Visakhapatnam city. N B Ws non bailable warrant, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంశం మన క్రిమినల్ జస్టిస్ సిస్టంలో. ఏదైనా క్రైమ్ ముందు ట్రయల్కి తీసుకువెళ్ళాలంటే నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఏదైతే ఇష్యూ చేస్తుందో కోర్టు, వాటిని ఎగ్జిక్యూట్ చేసి నిందితుడిని తీసుకొచ్చి ప్రవేశపెట్టడం చాలా ఇంపార్టెంట్. దాంట్లో భాగంగా ఇది ఒక పెద్ద ఇష్యూ, ఎందుకంటే మన దగ్గర నేరస్తులు అందరూ కూడా చా ఇతర రాష్ట్రాల నుంచి ఉన్నారు. ఇక్కడ వెస్ట్ బెంగాల్, అస్సాం, ఉత్తరప్రదేశ్, నేబరింగ్ తెలంగాణ నుంచి, తమిళనాడు, కర్ణాటక. సో ఇదంతా కూడా దీని వెనక చాలా శ్రమ ఉంటుంది. సో దాంట్లో భాగంగా చూస్తే the our boys have executed nearly one thousand one thousand eighteen warrants recall చేయబడడం జరిగింది. Executed eight hundred and twenty warrants, eight hundred and ఎనిమిది వందల ఇరవై వారెంట్స్ని ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అన్ని చోట్ల తిరిగి వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చేసి కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ట్రయల్ మొదలవుతుంది. So eight hundred and twenty they have done. So దాంట్లో ఫర్దర్ డీటెయిల్స్ చూస్తే అదర్ స్టేట్స్ నుంచి హండ్రెడ్ అండ్ ఫార్టీ ఎయిట్, తర్వాత other districts in Andhra Pradesh four hundred and thirty nine warrants from other districts within the state. So ఈ విధంగా బాగా కష్టపడి మా స్పెషల్ టీమ్స్ అన్ని కూడా ఏర్పాటు చేసేసి ఈ విధంగా ట్రయల్ అన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది this year, I mean twenty twenty three. దాంట్లో.